హాయ్ అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారండి? కింద నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇవాళ వ్లాగ్ ఏంటంటే మేము మేడారం వెళ్తున్నాం. ఆల్రెడీ మీరు థంబ్నైల్ చూసే ఉంటారు. పిల్లలైతే తీసుకురావట్లేదు అనమాట. ఆల్రెడీ లాస్ట్ వీక్ వెళ్ళాం మేము, బట్ ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాం. లాస్ట్ వీక్ అయితే మేము అందరం కలిసి ఆటో మాట్లాడుకొని పోయినాం అనమాట. బట్ ఇప్పుడు అయితే మాత్రం నేను, మా హస్బెండ్, ఇంకా మా ఇంటి ముందు మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు మేము కలిసి వెళ్తున్నాం. వాళ్ళు ఫ్రంట్ వెళ్తున్నారు. సో మేమిద్దరం వెళ్తున్నాం. వాళ్ళు చిన్నపిల్లలే కాబట్టి వాళ్ళు పిల్లల్ని తీసుకొస్తున్నారు. అత్తయ్య వచ్చారనమాట. సో అత్తయ్యని పిల్లల దగ్గర పెట్టేసి మేమిద్దరం అయితే బయలుదేరాం. సో లాస్ట్ వీకే వెళ్ళి మళ్ళీ ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు అనుకోకండి. లాస్ట్ వీక్ వెళ్ళాము, అప్పుడు మేము సరదాగా పోయినాం చూసొద్దామని. ఇప్పుడైతే మాత్రం మా ఫ్రెండ్ ఒక ఆమె తను ఫ్యామిలీతో కలిసి అక్కడ చిన్న ఫంక్షన్లా చేస్తున్నారనమాట. అంటే అమ్మవారికి మొక్కుకున్నారంట చేస్తామని. సో ఇన్వైట్ చేశారు మమ్మల్ని, అలాగే మా ఇంటి ముందు మా ఫ్రెండ్ వాళ్ళని. సో తన కోసం అని చెప్పి ఇప్పుడు మేము బండి మీద అయితే బయలుదేరినాం. మొత్తానికైతే వెళ్తున్నాం. పోయినసారి అయితే దర్శనం ఫ్రీగానే జరిగిందండి, మంచిగా. గద్దెల దగ్గరికి అయితే పోనిచ్చారు. కానీ ఇప్పుడైతే మాత్రం చాలా గద్దెల దగ్గరికి అయితే వెళ్ళే అంత లేదనమాట, ఫుల్ జనం ఉన్నారు. సో అందుకని చెప్పి గద్దెల చుట్టూ కంచె వేసేసారు, అదే వెళ్ళకుండా ఫెన్సింగ్లా వేసేసారు. గద్దెల చివరి నుంచే అందరూ బంగారం, బంగారం మీన్స్ అది బెల్లం అనమాట, బెల్లాన్ని విసురుతూ చి దూరం నుంచే దండం పెట్టుకుంటున్నారు. మేము పోయినసారి వెళ్ళినప్పుడు మాత్రం మంచిగానే దర్శనం అయింది. వెళ్తుంటే బండి కొంచెం సౌండ్ వచ్చిందనమాట. అక్కడ చెక్ చేయించాము ఆల్రెడీ. మళ్ళీ సౌండ్ వచ్చేవరకు మళ్ళీ ఇంకోసారి చెక్ చేయిద్దాం ఏమైందో అని చూపిస్తే బ్రేక్ ఏదో టైట్ అయింది, లేకపోతే ఏదో చైన్ ఏదో టైట్ అయింది అన్నాడు. దాన్ని లూజ్ చేసి ఇస్తే మళ్ళీ వెళ్ళామన్నమాట. ఎందుకంటే లాంగ్ వెళ్ళాలి కదా బండి మీద, మళ్ళీ అదంతా అసలే ఫుల్ అడివండి, మొత్తం అడివే అనమాట. అసలు మనకి ఊరు ఊర్లు అక్కడక్కడ కనబడతాయి, అవి కూడా చిన్న చిన్న ఊర్లు. మనకి కానీ మధ్యలో ఎక్కడైనా బండి డ్యామేజ్ అయ్యిందా మన పరిస్థితి అంతే. ఇంకా ఎవరు వస్తారా అని అడవిలోనే కూర్చోవాలి. ఈలోపు ఏ పులులు సింహాలు కనుక అక్కడ కనబడకుండా ఉంటే తిరుగుతాయట, మరి తిరుగుతాయో లేదో మనకైతే తెలీదు. కానీ అడవి అయితే మాత్రం చాలా దట్టంగా ఉంది. అడవి మధ్యలోంచి రోడ్డు అనమాట. ఇక అలా జర్నీ అయితే స్టార్ట్ అయింది. దారిలో అయితే ఆవాల తోటలు అయితే కనబడ్డాయి. సో ఆవాల తోటలు చాలా మంచిగా పచ్చగా, ఇంకా అందులో ఆ ఫ్లేవర్స్ అయితే ఎల్లో కలర్లో చాలా అందంగా ఉన్నాయన్నమాట. సో ఫొటోస్ తీసుకోవడానికి బాగుంటుంది కదా అని ఇక్కడ ఆగాం అందరం. ఆగి ఇక సెల్ఫీలు మొదలుపెట్టినాం, ఫొటోస్ తీసుకున్నాం కాసేపు.
ఆవాల తోటలు భలే ఉంటాయండి, చాలా ఎల్లో కలర్ ఫ్లవర్స్ చాలా అట్రాక్టివ్గా కనబడుతూ ఉంటాయి. ఇక అందరం కలిసి ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఇక దారిలో వచ్చేటప్పుడు వచ్చేటప్పుడే సమోసాలు అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇక్కడ లొకేషన్ బాగున్న దగ్గర తిందామని చెప్పి ఆగాము. సో ఇక్కడైతే ఆగి మనం సమోసా తినేసి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఊరు నుంచి అయితే మాకు కరెక్ట్గా three hours three and half hour పడుతుందండి వెళ్ళడానికి. రూట్ అయితే చాలా బాగుంది, స్మూత్గా వెళ్ళిపోయింది. అందుకే కొంచెం తొందరగానే రీచ్ అయ్యాం, లేట్ అవ్వలేదు. మేము అక్కడక్కడ ఆగుకుంటూ వెళ్ళినా కానీ మంచిగా అయితే చేరుకున్నాం అనమాట. చూస్తున్నారా, మొత్తం అడివే, ఎక్కడా కాడ మనకి అసలు షాప్స్ కానీ మనుషులు కానీ ఎవ్వరు కనబడరు. వెళ్ళే వచ్చే బండులు తప్ప ఇక ఏమి కనబడవన్నమాట.
Todo lo que vea, que sabe lo que es la todo lo que vea, todito, todito. Que vea, todito, todito.
రాత్రులు వచ్చేటప్పుడు మాత్రం చాలా చీకటి అయింది. కానీ రా నైట్ మనం వచ్చేటప్పుడు ఏదైనా అయితే మాత్రం చాలా ఇబ్బంది అయిపోతుందండి. అసలు ఫుల్ చీకటి అనమాట, మనకి లైట్స్ కూడా ఏమి ఉండవు కాబట్టి అసలు మామూలుగా భయం అయ్యేదు. ఇక దారిలో వెళ్ళే దగ్గర ఒక దగ్గర పార్క్ కనబడితే అక్కడ ఆగాం. ఇదేదో కొత్తగా స్టార్ట్ చేశారంట. ఇక ఎవ్వరు లేరు మనుషులు, కానీ లొకేషన్ బాగుంది, కొంచెం ఫొటోస్కి బాగుంటుంది కదా అని ఇక్కడ ఆగి ఫొటోస్ దిగాం. ఇది లోపల పార్క్ ఇప్పుడే స్టార్ట్ అయినట్టుందండి. చాలా బాగుంది లోపల పిల్లలు ఆడుకోవడానికి గట్టా. కానీ ఎవరైనా మనం నార్మల్గా వెళ్ళి విజిట్ చేయడానికి బాగుంటుంది. లోపల ఇంకా చాలా ఉందట, బట్ మాకైతే వెళ్ళే టైం అయిపోయింది, వెళ్ళాలి కా వెళ్ళాలి కదా. మళ్ళీ మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు మాకు చీకటి అయిపోతుంది. ఆ కంగారులో మేము అంతా షూట్ చేయలేదు, జస్ట్ కవర్ చేసిన అంతే. ఇక నెక్స్ట్ నార్మల్గా చూసుకొని ఇక బయలుదేరినాం. ఇది వచ్చేసి మనకి మేడారం వెళ్ళే ముందు మెయిన్ ఎంట్రీ అండి. చాలా బాగుంటుంది. ఇక్కడ చాలామంది ఫొటోస్ అవి తీస్తున్నారు. మేము వీడియో తీసుకొని అయితే వెళ్ళిపోయామన్నమాట. దీనికోసం పర్టికులర్గా దీని చుట్టూ ఒక రౌండ్ వేసి మరీ వీడియో తీసాం. చాలా బాగుంది మొత్తం. ఇక్కడ ఈ అడవిలో ఉండే వాళ్ళు, సారీ అది ఏమంటారు, గిరిజనులు ఎలా ఉంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి అన్నట్టు కొంచెం డిఫరెంట్గా ఇక్కడ మెయిన్ ఎంట్రీ అయితే పెట్టారనమాట. అది ఇంకా వర్క్ జరుగుతూ ఉన్నట్టుంది. ఫైనలీ అయితే వచ్చేసాము మేడారం. మనకి ఎంట్రీ స్టార్టింగ్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ చాలా వర్క్ జరుగుతుందండి. కొత్త కొత్తగా రూట్స్ అవి వేస్తూ ఉన్నారు. ఏ దిక్కును వెళ్ళినా మనకి రూట్ ఒకలాగే ఉంటుంది. నాలాంటి దాన్ని ఒకదాన్ని ఇక్కడ వదిలితే పిచ్చిదైపోయి ఇక్కడ తిరుగుతానేమో, నాకు అసలు రూట్స్ తెలియవు, చాలా కన్ఫ్యూజ్ అయిపోతాను. అప్పుడే వచ్చిన రూట్ అయినా కానీ మర్చిపోతూ ఉంటాను, కొంచెం మెమొరీ లాస్ అనమాట. అసలు నాలాంటి దాన్ని వదిలితే అసలు ఇక్కడే తప్పిపోతానో ఏం పాడో. మా ఆయన్ని పట్టుకొనే తిరిగా, మిస్ అయ్యానంటే నా పని అంతే. ఇక అసలు ఒక రూట్లోంచి వచ్చామంటే ఆ రూట్లోకి రావడానికి కొంచెం మనకి జనం ఏ జనం అంతా ఉండేవారికి ఎటు నుంచి ఎటు అనేది తెలీదు. ప్రతి చోట కుంకుమ, ఈ తాయెత్తులు ఇవి అవి అమ్ముతూనే ఉంటారు. ఎక్కువ కుంకుమ అయితే బాగా అమ్ముతున్నారండి. గాజులు కుంకుమ అయితే బాగా అమ్ముతున్నారు. చాలా బాగుంది టెంపుల్ కూడా, ఒక ప్లెజెంట్ అయిన వాతావరణం అనమాట. అసలు చాలా చాలా బాగుంది. ఒకసారి వెళ్తే మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అనమాట, అట్లా ఉంది మొత్తం. చాలా బాగుంది. నాకైతే మేడారం చాలా నచ్చింది. ఇంకా జనం, అడవి అడవి కూడా చాలా బాగుందండి. అడవిలోంచి ప్రయాణం చేయడం చాలా మంచిగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మొత్తం జైల్లోంచి మనం వెళ్ళినట్టే అనమాట. అసలు ఇందులో అడుగు పెట్టామంటే మనం నడవక్కర్లేదు, వాళ్ళే మనల్ని నడిపించుకుంటూ తీసుకెళ్ళిపోతారు. అంటే అలా తోసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మన పర్మిషన్ లేకుండానే మనం వెళ్ళిపోవచ్చు అన్నమాట లైన్లో. ఇది స్టార్టింగ్ ఇంతమంది జనం అంటే చాలా తక్కువ అనమాట. ఇక చాలా ఎక్కువ ఉంటారట. అసలు కాలు కదపనీకి కూడా చోటు ఉండనంత జనం అయితే ఉంటారనమాట. సో స్టార్టింగ్లో కాబట్టి ఇలా ఉంది. జాతర మొదలైతే ఇంకా బా జనం బాగా ఎక్కువ ఉంటారంట. ఇక్కడ ఒక మామగారు అయితే లోపలికి వెళ్ళే ఇది లేదు కాబట్టి బయటే బొట్టు అయితే పెడుతున్నారు. ఎట్లాగో అట్లా కుస్తీలు పడుకుంటూ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ అందరూ వీడియోస్ తీసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం, మొక్కులు మొక్కుకున్న వాళ్ళు అయితే వాళ్ళ బాధ వాళ్ళది. పాపం లోనికి వెళ్ళడానికి అయితే ఇబ్బంది, చిన్న పిల్లలు అయితే ఏడుస్తూనే ఉన్నారు ఆ ఇరుకుల్లోకి. ఇక ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయింది, బయటకు వచ్చాం. ఇక నెక్స్ట్ అయితే మనం ఫంక్షన్కి వెళ్ళడం ఒకటి లేట్ ఉందన్నమాట. ఇప్పుడు ఆ ఫంక్షన్కి పోవాలి. సో దారి పొడుగుతా బొమ్మలు. మేము ఫంక్షన్ అంతా చూసుకొని రిటర్న్ అయ్యేటప్పుడు పిల్లలకి రెండు బొమ్మలు తీసుకొని బయలుదేరామన్నమాట. ఇదేదో చిలకల గుట్ట అంటండి.
ఇక్కడే ఉన్నారనమాట మా వాళ్ళు. వీళ్ళని వెతకడానికే మాకు గంట పట్టింది. అసలు ఏ మూల ఎక్కడున్నారా అని ఫోన్లో అడ్రస్ చెప్తా ఉంటే ఆ దారి పొడుగుతా పోలీసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చామన్నమాట. ఫైనల్లీ అయితే ఏవో ఇక్కడ ఉన్నారు చూడండి. వాళ్ళు వచ్చేటప్పుడు ఈ ట్రాలీలో ఎక్కేసి వచ్చారు. మమ్మల్ని కూడా అందులో రమ్మన్నారు కానీ మేము సర్ప్రైజ్గా చెప్పకుండా వచ్చామన్నమాట. సో మేము వచ్చేవరకు త్రీ అయింది. అప్పటికి ఇంకా వంటలు కంప్లీట్ కాలేదు. సో ఫోర్ థర్టీ ఫోర్ ఫిఫ్టీన్కి మేమైతే లంచ్ కంప్లీట్ చేసినాం. ఇక లంచ్ కంప్లీట్ చేసేసామన్నమాట. అప్పటికి టైం పట్టింది, కొంచెం లేట్ అయిందంట మొక్కు అవి తీర్చుకొని రావడానికి. సో మేమైతే వెళ్ళేవారికి మొత్తం అయిపోతుందేమో, అసలు వీళ్ళు ఉంటారా వెళ్ళిపోతారో అనుకుంటూ బయలుదేరాం. కానీ చూసేవారికి అందరూ ఉన్నారు ఇక్కడే, ఎవరు వెళ్ళిపోలేదు. సో మొత్తం అంతా అడవి లొకేషన్ కొంచెం కవర్ చేసాం వంటలు అయ్యేలోపు సరదాగా. తినదే అనమాట ఫంక్షన్. వీళ్ళింటికే వచ్చాం, వీళ్ళ ఫంక్షన్కే వచ్చామన్నమాట ఇప్పుడు. ఇక ఇక్కడ తెలంగాణలో కళ్ళు బాగా తాగుతారండి. సో నన్ను తాగమన్నారు కానీ నేను తాగను, మీరిద్దరూ తాగండి, సో నేనైతే వీడియో తీసుకుంటా అని చెప్తే తాగక్క అని అడుగుతుంది. సో నాకైతే వద్దు అని చెప్పి ఇక థమ్సప్ తాగినామన్నమాట. కూల్గా థమ్సప్ తీసుకొని తాగేసి కాసేపు వెయిట్ చేసి వీడియోలు ఫొటోస్ అవి ఇవి తీసుకొని ఎంజాయ్ చేసినాం.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger. Run away and embrace the day. The sun is out, won't go away. Feel the clouds on your shoulder. Touch the sky, feeling bolder. Going up, going out, going all the way. Going high, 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 high. Going up, going out, going all the way. Going high, high, high. Going all the way, going up. Going all the way, going up. Going all the way, going high, high, higher. Break the mold, then press repeat. Get 'em up, get 'em up on the edge of their seats. Set your aim a little higher. We're gonna go, gonna go, gonna go there.
చాలా
Going up, going out, going all the way. Going higher, higher.
Hi hi
hi బోలో, హాయ్ బోలో.
హాయ్. ఓకే, నువ్వు కూడా చెప్పు. హాయ్.
అసలు బుడ్డిదైతే కళ్ళు భలే ఎత్తేసిద్ది, గ్లాసు బాటిల్ దగ్గర పెట్టుకొని మరి తాగుతుంది భలేగా. వాళ్ళ అక్కకి అలవాటు లేదనుకుంటా, పొట్టిదైతే తాగుతుంది బాగానే. సో ఫైనల్లీ అయితే కడుపు నిండా తిన్నామన్నమాట. అబ్బా ఫైనల్లీ అయితే మళ్ళీ బయలుదేరామండి. ఫుల్గా అయితే తినేసినాం అనమాట. పొట్ట అయితే పగిలిపోయేలా ఉంది, ఫుల్ తిన్నాం. తిన్నది కొంచెమైనా కానీ ఫస్ట్ డ్రింక్ తాగినాం కదా, ఇక హెవీ అయినట్టు అనిపించింది. మనం తిన్నాక థమ్స్అప్ తాగితే బాగుంటుంది, బట్ ఫస్టే తాగేసి తర్వాత తినేవరకు కొంచెం హెవీగానే అనిపిస్తుంది, పొట్టలో ఫుల్ లోడ్ అయినట్టుంది. సో ఇప్పుడు మళ్ళీ వెళ్ళే వరకు చాలా చీకటి అయింది. ఇక్కడ అయితే ఇది పవర్ ప్లాంట్ అండి, మా మా సైడ్ ఉంటుంది ఇది పవర్ ప్లాంట్. చీకట్లో బాగుంటుంది కదా అని నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, చాలా లైటింగ్స్తో భలే ఉంది కదా. ఇది నైట్ టైమే బాగుంటుంది పవర్ ప్లాంట్ చూడనీకి.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting
ఇక వచ్చేటప్పుడు వాళ్ళిద్దరికీ బొమ్మలు అలాగే రెండు టార్చ్ లైట్స్ తీసుకొని వచ్చాము. సరే ఇక నైట్ అయింది కదా అని బిర్యానీ కూడా పట్టుకొని వచ్చామన్నమాట పిల్లల కోసం. సో ఇలా అయితే మా మేడారం యొక్క ప్రయాణం సాగిందనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.